తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ క్యాండిడేట్ లిస్ట్ ని విడుదల చేయడం జరిగింది. మనకు తెలుసు, ఇదివరకే 4 విడుదల చేశారు. అయితే తాజాగా 5వ లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. కానీ దీనిలో లిమిటెడ్ నేమ్స్ మాత్రమే అనౌన్స్ చేయడం జరిగింది. అయితే దీనిపై స్పందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. ఇప్పుడు ఆయన అడిగి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం చూసుకున్నట్లయితే ఇంతకు ముందు 4 లిస్టులు విడుదల చేశారు. అయితే అందులో క్యాండిడేట్స్ నేమ్స్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, పరిమిత సంఖ్యలో బాగానే ఉన్నాయి. అయితే నిన్న విడుదల చేసిన 5వ లిస్ట్ లో ఓన్లీ 2 ఎంపీలని, 3 ఎమ్మెల్యేలు మాత్రమే రిలీజ్ చేశారు. అంటే కొన్ని పేర్లు మాత్రమే ప్రస్తావించారు. ఎందుకు అంటే దీని వెనుక రీజన్ ఏంటి? ఏమైనా ఒత్తిళ్లు ఉన్నాయా? భయపడుతున్నారా? ఏంటంటారు?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, ఏ రాజకీయ పార్టీకైనా ఎన్నికలకి సమాయత్తం అయ్యే ప్రాసెస్లో వాళ్ళ వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. అది వాళ్ళకున్న స్వేచ్ఛ, వెసులుబాటు.
ఓకే.
మీరు ఈ రోజుకి ఈ రోజే మొత్తం మీ అభ్యర్థిత్వాలు మొత్తం ఖరారు చేయండి అని చెప్పని మనం ఎవరిని నిర్దేశించడానికి వీల్లేదు, చేయొద్దని శాసించడానికి వీల్లేదు. వాళ్ళ వాళ్ళ కంఫర్ట్ జోన్ ప్రకారం ఆయా పార్టీలు ఆ డెసిషన్ తీసుకుంటూ ఉంటాయి. ఈ ప్రాసెస్లో జగన్మోహన్ రెడ్డి గారు వారే స్వయంగా సంక్రాంతి నాటికి అభ్యర్థిత్వాలు మొత్తం ఖరారు చేస్తామని చెప్పని ప్రకటించున్న నేపథ్యంలో సహజంగానే క్యూరియాసిటీ ఉంటుంది. వాళ్ళందరికన్నా ముందుగా ప్రకటిస్తామని చెప్పని ఒక ప్రకటన చేస్తున్నారు కాబట్టి బహుశా ఎవరెవరిని ఖరారు చేస్తున్నారు అని చెప్పని కొంత క్యూరియాసిటీ డెవలప్ అవడం సహజం. అదే సందర్భంలో రకరకాల స్పెక్యులేషన్స్ కూడా జరిగినాయి. వాళ్ళకి వ్యూహకర్తలు ఇచ్చిన సర్వే రిపోర్ట్లు, లేదు ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు, వాళ్ళ సర్వే బృందాలు ఇచ్చిన రిపోర్ట్ల ప్రాతిపదికగా ప్రభుత్వ వ్యతిరేకతకి బాధ్యులుగా ఒక 82 శాసనసభ్యుల్ని మార్చబోతున్నారు అని చెప్పని సంకేతాలు పార్టీ వైపు నుంచి శ్రేణులకి వెళ్ళటం జరిగింది. అదే సందర్భంలో చాలా మంది శాసనసభ్యుల్ని పిలిచి మాట్లాడటం కూడా జరిగింది. వాళ్ళ మంత్రుల హోదాల్లో అంటే సీనియర్ నాయకులుగా ఉన్న వాళ్ళని కూడా నియోజకవర్గాల మార్పు చేర్పులు చేస్తా ఉన్నారు. ఎంపీ స్థాయిలో ఉన్న వాళ్ళని ఎమ్మెల్యేలకి పరిమితం చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యేల స్థాయిలో ఉన్న వాళ్ళని ఎంపీగా మార్పు చేర్పులు చేస్తా ఉన్నారు. ఇటువంటి ప్రహసనం ఆల్రెడీ పార్టీలో జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా ఎవరి రాజకీయ భవిష్యత్తు ఏం కాబోతుంది అనే ఉత్సాహం, ఉత్సుకత సహజంగానే మీడియాలో స్పెక్యులేట్ అవుద్ది, ప్రతిపక్ష పార్టీలు గమనించుకుంటూ ఉంటాయి. విదిన్ the party, ఆ పార్టీలో కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు ఏం కానుంది, ఎవరికి అభ్యర్థిత్వం ఖరారు కానుంది, ఎవరిని నియోజకవర్గాలు మార్పు చేర్పులు దిశగా అడుగులు పడబోతా ఉన్నాయి, ఎవరి అభ్యర్థిత్వాలు నిరాకరించబడుతున్నాయి అనేది వాళ్ళకి ఆ ఇంటర్నల్ గా కూడా చర్చ జరుగుతూ ఉంటది.
అయితే సార్, మరి మనం మీరు అంటున్నట్టు ఎంపీలు ఎమ్మెల్యేలుగా ఇలా వాళ్ళ సిట్టింగ్ పొజిషన్ మారుద్దామని చూస్తున్నారు అంటున్నారు. ఎందుకంటే ఓటమి భయమా దీనికి కారణం?
అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో మీరు గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన 3 సంవత్సరాల వరకు వాళ్ళ పార్టీ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ కూడా ఏర్పాటు చేయాలి, శాసనసభ పక్ష సమావేశం కూడా ఏర్పాటు చేయాలి, తర్వాత పార్టీ ప్లేనరీ కూడా 3 సంవత్సరాల వరకు ఏర్పాటు చేయాలి ఆయన.
ఆయన ఒక రకంగా అంటే దాన్ని కాన్ఫిడెన్స్ అంటారా, ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారా, ఏమైనా కానీ ఆయనకి విదిన్ the party ఒక డెమోక్రటిక్ స్ట్రక్చరు, పార్టీలో సమావేశాలు ఏర్పాటు చేయాలి, పార్టీలో డెమోక్రటిక్ ప్రాసెస్లో ఈ అంటే ఏమంటాం సంస్థాగత ఎన్నికలు జరగాలి, పార్టీ అధ్యక్షుడి ఎంపిక జరగాలి, అదే సందర్భంలో శాసనసభ పక్ష సమావేశం జరగాలి, ప్రభుత్వ పనితీరు శాసనసభ్యుల పనితీరు సమీక్ష జరగాలి, ప్రభుత్వ విధానాలు శాసనసభ్యులతో డిస్కస్ చేయాలి, వాళ్ళ అభిప్రాయం తెలుసుకోవాలి. ఇవి ఎక్కడ ఆయన 3 years వరకు ఫాలో కాల. 3 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిగా ఆయనకి పార్టీ ప్లేనరీ గుర్తొచ్చింది, శాసనసభ పక్ష సమావేశం గుర్తొచ్చింది. ఆ గుర్తొచ్చిన సందర్భంగా కానీ ఆయన ఏం చెప్పారంటే, నేను గడప గడపకు మన ప్రభుత్వం అనే ఒక ప్రోగ్రాము తీసుకుంటున్నా, దీని ప్రకారం ప్రతి శాసనసభ్యుడు కూడా నియోజకవర్గంలో మీ మీ నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రతి గ్రామ సచివాలయాన్ని 2 సార్లు 3 సార్లు సందర్శించాలి, ప్రతి ఇంటికి మీరు వెళ్ళాలి, మన ప్రభుత్వం నుంచి ఆ కుటుంబానికి అందిన సంక్షేమ పథకాలు ఈ 3 సంవత్సరాలకి టెన్యూర్లో మన ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి ఏం లబ్ధి చేకూరింది అనేది మీరే వివరించి చెప్పాలి. ఈ చెప్పే ప్రాసెస్లో ఒకవేళ మన మీద ఏదైనా అసంతృప్తి ఉన్నా, మన మీద ఏదైనా విమర్శలు వచ్చినా, మన మీద ఏదైనా కంప్లైంట్లు ఉన్నా మీరు డైరెక్ట్గా వాళ్ళని ఫేస్ చేయండి. ఇప్పుడు మీకు ఏదైనా అసంతృప్తి ఎదురైంది, మరొకసారి వెళ్ళండి, మరొకసారి వెళ్ళండి, ఇట్లా కంటిన్యూగా మీరు 2-3 సార్లు మీ పట్ల అసంతృప్తి వ్యక్తం చేసిన వారిని మీరు ఫేస్ చేసిన సందర్భంలో మీకు మీ మీద ఆ ఇంటెన్సిటీ తగ్గుద్ది, ఆ కోపం, ఆ బాధ, ఆ మీ మీద పెంచుకున్న ఆవేదన ఏదైనా ఉన్నా దాన్ని మార్జినలైజ్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే, ఇప్పుడు
ఇది మీరు ప్రజల్లో గ్రాఫ్ పెంచుకోవడానికి ఉన్న ఏకైక మార్గం
అని వాళ్ళ కార్యకర్తలు చెప్పడం
అని ఆయన ఏం చెప్పారంటే, నాకు ఇప్పుడుకున్న సర్వే రిపోర్ట్ల ప్రకారం ప్రజల్లో నాకు 65% యాక్సెప్టెన్స్ ఉంది, కానీ శాసనసభ్యులుగా మీకు 45% యాక్సెప్టెన్సే ఉంది. ఇటువంటి నేపథ్యంలో మీరు ప్రతి ఒక్కరూ కంపల్సరీ ఈ ప్రోగ్రామ్ని సీరియస్గా పార్టిసిపేట్ చేయాల్సిందే. దీని మీద నేను వర్క్షాపులు పెడుతూ ఉంటా, ఆ వర్క్షాపుల్లో మీ పనితీరు ప్రాతిపదికగా రివ్యూ చేస్తూ ఉంటా, మీ పనితీరు మీ గ్రాఫ్ మెరుగుపరుచుకున్న పక్షంలో అంతిమంగా రేపు నేను టికెట్లు ఇవ్వబోయేటప్పుడు దీన్నే పరిగణలోకి తీసుకుంటా. ఆ రోజు నేను టికెట్లు ఇవ్వలేదు అని చెప్పని నన్ను నింద మోపొద్దు, రేపు నేను కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ప్రేరేపించొద్దు, మీరు పనితీరు మెరుగుపరుచుకోవాల్సిందే అని చెప్పని నాయకుడుగా, పార్టీ నాయకుడు, ముఖ్యమంత్రిగా వాళ్ళ శాసనసభ్యులకి ఆ మార్గనిర్దేశనం చేయడాన్ని ఎవరు తప్పుపట్టరు.
ఓకే,
ఇక్కడ ఖచ్చితంగా ఎమ్మెల్యేలు కూడా సీరియస్గా తీసుకున్నారు, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో పర్యటన చేస్తా ఉన్నారు. ఈ చేసే ప్రాసెస్లో అందరూ ఊహించినట్టుగానే ప్రజల వైపు నుంచి చాలా నిరసనలు వ్యక్తమని, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో శాసనసభ్యుల్ని మా గ్రామాల్లో కూడా అడుగు పెట్టొద్దు అని చెప్పని ప్రజలు తీర్మానించిన సందర్భాలు చూసాము, అడ్డుకున్న సందర్భాలు చూసాము, నిలదీసిన సందర్భాలు చూసాం. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అంటే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయింది. చివరికి ఇవాళ ఎన్నికలకి ఒక 3 నెలల ముందు
అవును, చాలా దగ్గర
దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఆయన ఏంటంటే చాలా మంది అభ్యర్థులను మార్చాలని డిసైడ్ అయ్యారు. అదే సందర్భంలో ప్రభుత్వం పట్ల వ్యతిరేకత పెరగడానికి ఎమ్మెల్యేలు బాధ్యులుగా చూపిస్తున్నారు. ఎమ్మెల్యేలు ఏమంటారు, మాకేం నిర్ణయాధికారం ఉంది, మా చేతిలో మెకానిజం ఏముంది, మా చేతిలో రిసోర్సెస్ ఏమున్నాయి, అవన్నీ మీ దగ్గర సెంట్రలైజ్ అయ్యి ఉన్నాయి. ఇవాళ నిర్ణయాలు మీరు తీసుకుంటున్నారు, ప్రభుత్వ యంత్రాంగం మీ చేతిలో ఉంది, బడ్జెట్ రిసోర్సెస్ మీ దగ్గర ఉన్నాయి. మీరు తీసుకుంటున్న నిర్ణయాల పర్యవసానం ప్రజల్లో వ్యతిరేకత పెరిగితే దానికి మమ్మల్ని బాధ్యులను చేయటం ఏంటి? ఇవాళ ఈ బాధ్యులను చేసే ప్రాసెస్లో కూడా జరుగుతున్నది ఏంటి అంటే సెలెక్టివ్గా రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీల మీద మొట్టమొదట దృష్టి పెట్టారు. ఈ నేపథ్యంలోనే మీరు గమనించుకుంటే పూతలపట్టు ఎమ్మెల్యే ఎంఎస్ బాబు గారు, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం గారు, తర్వాత జొన్నలగడ్డ పద్మావతి గారు, ఆర్థర్ గారు, ఎలీజా గారు, రక్షణ నిధి గారు, ఇట్లాంటి దళిత శాసనసభ్యులు వైసీపీ పార్టీలో దళితులకి భావ ప్రకటన స్వేచ్ఛ కూడా లేదు, దళితుల్ని బలిపశువులుగా మారుస్తున్నారు. ఇవాళ మా నియోజకవర్గాల్లో జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక వర్గీయులు ఆధిపత్యం చెలాయించారు. ఇప్పటి వరకు వనరులు లూటి వాళ్ళు చేశారు, తప్పు వాళ్ళు చేశారు, నింద మేము మోస్తున్నాం, వ్యతిరేకతకు మమ్మల్ని బాధ్యత చేస్తున్నారు అని చెప్పని బాహాటంగా మీడియాకు వచ్చి మాట్లాడటం చూసాం మనం. వీళ్ళలో ఎవరు కూడా ఏ సస్పెషన్ లేకుండా డైరెక్ట్ గా పార్టీని, అదే సందర్భంలో స్థానికంగా ఉన్న వైసీపీ పార్టీలో ఆధిపత్య వర్గాన్ని బ్లేమ్ చేస్తా వాళ్ళు మాట్లాడిన తీరు చూసాం. ఇదే సందర్భంలో బీసీ సామాజిక వర్గానికి సంబంధించి పార్థసారథి గారు, జంగ కృష్ణమూర్తి గారు వంటి వారు కూడా పార్టీ మీద అసంతృప్తి వ్యక్తం చేయడం చూస్తున్నాం. ఈ ప్రాసెస్ లో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఏంటంటే నా స్ట్రాటజీ ఒకవేళ బూమరాంగ్ అవుతుందా అంటే ఇంతమందిని మార్పు చేర్పులు చేయాలి అని చెప్పని నేను నిర్ణయం తీసుకుంటున్న పర్యవసానం పార్టీలో నేనే ఒక తేంతుటిని కదిలించినట్టు అవుతుందా అని చెప్పని ఆయనకు ఆయన కొంత రియలైజేషన్ బిగిన్ అయింది. ఆ రియలైజేషన్ బిగిన్ అవడానికి కూడా ప్రధానంగా ఆయనకి అంటే ఇప్పుడు కళ్ళ ముందున్న ఒక పెద్ద ప్రశ్న ఏంటి అంటే రాజ్యసభ ఎన్నికలు రాబోతున్నాయి.
అదే ఎగ్జాక్ట్లీ రాజ్యసభ ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకునే పేర్లను చాలా లిమిటెడ్ గా విడుదల చేస్తున్నారు. ఏమైనా నెగిటివిటీ వస్తుందేమోనని ఒక పక్క విమర్శ జరుగుతోంది. సో ఇదే నిజంగా కారణం అంటారా?
ఈ రాజ్యసభ ఎన్నికలు సమీపిస్తా ఉన్నాయి. ఈ రాజ్యసభ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో జరిగిన ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు ఒక జలక్లాగా తగిలినాయి. ఎందుకు ఆయన ఏం ఆశించారు అని అంటే తెలుగుదేశం పార్టీ నుంచి నలుగురు శాసనసభ్యులు మా వైపు ఫిరాయించున్నారు, తెలుగుదేశం పార్టీకి వాళ్ళ అభ్యర్థిని గెలిపించుకోగలిగిన సంఖ్యాబలం లేదు కాబట్టి మాకే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మొత్తం సీట్లు మొత్తం మాకే దక్కుతాయని ఆయన ఆశించారు. కానీ ఊహించని విధంగా తెలుగుదేశం పార్టీ కూడా పంచుమర్తి అనురాధ గారిని పోటీకి పెట్టడం, ఆ పోటీ పెట్టిన నేపథ్యంలో వైసీపీ పార్టీ నుంచి వాళ్ళు కూడా ఊహించిన విధంగా నలుగురు శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేయటం, ఆ ఓటేసిన నేపథ్యంలో కంఫర్టబుల్ మెజార్టీ తోటి తెలుగుదేశం అభ్యర్థి గెలవడం జరిగింది. అధికార పార్టీ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది.
ఈ ఓడిపోయిన నేపథ్యంలో ఖచ్చితంగా కొంత రియలైజేషన్ బిగిన్ అయింది. ఇదే పరిస్థితి రేపు రోజున రాజ్యసభ ఎన్నికల్లో కూడా ఎదురైతే ఏంటి
సార్? అంటే మనం చూసుకున్నట్లయితే రాజ్యసభ ఎలక్షన్స్ లో వీళ్ళకి చాలా మెజారిటీ ఉంది. మనం చూసుకున్నట్లయితే 3 కూడా వీళ్ళకే వచ్చే ఛాన్స్ ఉంది, టీడీపీకి ఒకటి కూడా వచ్చే ఛాన్స్ లేదని అయితే మనకి తెలుస్తోంది. మరి ఇంకా ఎందుకు దీని ఆల్రెడీ వచ్చే ఛాన్స్ ఉంది కదా?
అదే చెప్తున్నా. మామూలుగానే 151 స్థానాలు వాళ్ళకి అధికారికంగా ఉన్నాయి. ఈ 151 కాకుండా తెలుగుదేశం నుంచి నలుగురు, జనసేన నుంచి ఒకళ్ళు, ఐదుగురు శాసనసభ్యుల మద్దతు ఉంది. 156 మంది ఉన్నారు. వాళ్ళు గతంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ అప్పుడు వాళ్ళతో విభేదించిన నలుగురు శాసనసభ్యులు అనుకున్నా కూడా 152 మంది ఉన్నారు. వాళ్ళకి ముగ్గురు రాజ్యసభ సభ్యుల్ని గెలిపించుకోవడానికి కావాల్సింది 126 మంది. అంటే ఇంకొక 26 మంది అధికంగా ఉన్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు కొంత ఇన్సెక్యూరిటీగా ఎందుకు ఫీల్ అవుతున్నారు అని అంటే, ఈ అభ్యర్థిత్వాల ఖరారు దగ్గర ఆయన స్వయంగా పార్టీలో సృష్టించుకున్న ఈ సంక్షోభ పర్యవసానం, ఈ పెరుగుతున్న అసంతృప్తి జాలాల నేపథ్యంలో ఇప్పటికే చాలా మంది శాసనసభ్యులు బాహాటంగా మీడియాకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు ప్రభుత్వానికి, పార్టీకి వ్యతిరేకంగా. అదే సందర్భంలో ఆల రామకృష్ణారెడ్డి గారు లాంటి, కాపు రామచంద్రారెడ్డి గారు లాంటి అత్యంత లాయల్గా ఉన్న శాసనసభ్యులే పార్టీతో విభేదించి దూరం జరిగిన తీరు చూసాం మనం. ఇటువంటి నేపథ్యంలోనే వ్యూహాత్మకంగా తెలుగుదేశాన్ని వాళ్ళని సంస్థాగతంగా బలహీనపరచాలనే ఉద్దేశంతో గంటా శ్రీనివాసరావు గారు రాజీనామా ఆమోదించడం, ఇట్లాంటి కొన్ని ప్రయత్నాలు చేస్తా రాజ్యసభ ఎన్నికలకి సమాయత్తం అయ్యే ప్రాసెస్లోనే ఇప్పుడు ఐదో లిస్టులో కేవలం ఐదుగురికి పరిమితం చేశారు. అంటే ఏంటంటే అసలు లిస్టులు కనుక అనౌన్స్ చేయకుండా ఉంటే రేపటి రోజున మరీ బలహీనపడిపోయారు, రాజ్యసభ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని భయపడుతున్నారు, వాళ్ళ శాసనసభ్యుల మీద కూడా నమ్మకం కోల్పోయారు, వాళ్ళ శాసనసభ్యుల మద్దతు కూడా వాళ్ళకి లేదు అనే భావన ప్రజల్లోకి వెళ్ళొద్దనే ఉద్దేశంతో ఆ ఎక్సర్సైజ్ చేస్తా ఉన్నాము అని చెప్పని దానికోసం ఏంటంటే ఆ చూపించుకోవడానికి ఒక ముగ్గురు, నలుగురు, ఐదుగురు తోటి లిస్టులు రిలీజ్ చేస్తా ఉన్నారు. ఏదేమైనా సరే ఈ ఫిబ్రవరి 3rd week elections పూర్తయ్యే వరకు, 4th week లో ఉన్నట్టుంది రాజ్యసభ ఎలక్షన్, ఆ ఎలక్షన్స్ పూర్తయ్యే వరకు ఈ ప్రాసెస్ ఇట్లా నడుస్తూనే ఉంటది.
ఓకే, కావాలని చేస్తున్నా ఇది ఒక టైప్ ఆఫ్ వ్యూహం.
ఈ ప్రాసెస్ ఇట్లా నడుస్తూనే ఉంటది. ఆ ఎలక్షన్స్ తర్వాత ఆ ఎలక్షన్స్ ఫలితాలు ఒకవేళ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పోటీకి పెట్టే పరిస్థితి ఉత్పన్నం అవుతుందనే భయంతో ఆయన ఢిల్లీ పర్యటన చేయాలి, ఒక సీటు భారతీయ జనతా పార్టీకి ఆఫర్ చేయాలి అని చెప్పని భావిస్తున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఎందుకు అనంటే ఇక్కడ తన మీద తెలుగుదేశం పార్టీ పోటీ పెట్టడం ఒక ఎత్తు, ఒక సీటు భారతీయ జనతా పార్టీకి ఆఫర్ చేస్తే వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్న నేపథ్యంలో వాళ్ళ అభ్యర్థి మీద తెలుగుదేశం అభ్యర్థిని పోటీ పెట్టడానికి కొంచెం సంకోచిస్తారేమో అనే భయంతో తెలుగుదేశం వాళ్ళైనా కొంచెం హెసిటేట్ చేసి వాళ్ళ మీద పోటీ పెట్టకుండా 3 స్థానాలకి 3 స్థానాలు వదిలేస్తారేమో, అప్పుడు ముగ్గురిని గెలిపించుకున్నట్టు అవుద్ది, భారతీయ జనతా పార్టీని మచ్చిక చేసుకున్నట్టు అవుద్ది. రాబోతున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుంచి ఆ గ్రాటిట్యూడ్ పొందడానికి ఆస్కారం ఉంటుందనే ఉద్దేశంతో అదొక వ్యూహాత్మకంగా అడుగులేస్తున్నట్టుగా భావిస్తున్నారు. ఏదేమైనా సరే రాజ్యసభ ఎన్నికల దాకా అంత వేగంగా లిస్టులు రిలీజ్ అయితే జరగదనే భావిస్తున్నాను నేను.
ఓకే సార్, మొత్తానికైతే మీరు ఇది కూడా ఒక ఎన్నికల వ్యూహమే అని అయితే మీరు అంటున్నారు. కొంతమంది ఏమో అభ్యర్థులు సరిగా లేరు కాబట్టి సో ప్రకటించట్లేదు అని కొంతమంది అయితే వాదనలు వినిపిస్తున్నాయి. మొత్తానికి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఏం జరుగుతుంది అనేది అయితే కొంచెం టైం పట్టేలా ఉంది. Thank you sir.